పట్టణంలోని రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో నంద్యాల జిల్లా రజక ఐక్యవేదిక ఆధ్వర్యంలో పలు రజక సంఘాల నాయకులు కలిసికట్టుగా రజకుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 2000 మంది రజకులతో సంజీవ్ నగర్ నుంచి రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియం వరకు భారీ ర్యాలీని నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ రజక మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు బీసీ కార్పొరేషన్ ద్వారా కుట్టుమిషన్ ఏర్పాటు చేసి శిక్షణ ఇచ్చి వారి ఆర్థికంగా బలోపేతం చేస్తామని పేర్కొన్నారు. గత ప్రభుత్వం దోబిఘాట్లకు 5 లక్షలు మాత్రమే ఇచ్చేదని, కానీ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో 10 లక్షలు ఇస్తామని హామీ ఇచ్చారు. నంద్యాలలో మోడ్రన్ దోబిఘాట్లను ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని అన్నారు. మున్సిపాలిటీలోని షాపింగ్ కాంప్లెక్స్లలో దోబీల కోసం స్టీమ్ ఐరన్ చేసేందుకు ప్రస్తుతం 150 యూనిట్లు మాత్రమే ఉచితంగా ఇచ్చేవారని, కానీ కూటమి ప్రభుత్వంలో 250 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ను ఇచ్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. రజకుల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, కూటమి ప్రభుత్వంలో రజక వృత్తిదారుల సమస్యలు పరిష్కారం అవుతున్నాయన్నారు. రజకులు ఐకమత్యంగా ఉండి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలన్నారు.
అందరికీ కూడా నమస్కరిస్తూ వారి అన్యోన్యతను మనము ఏకీభవిస్తూ వారందరికీ మనమంతా ఒకే తాటిపైన వచ్చి మన నంద్యాల అభివృద్ధికి మన రజక కార్పొరేషన్ నుండి ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే నినాదంతో కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము. ముందుగా నంద్యాల జిల్లాకు సంబంధించిన స్టాటిస్టికల్ రికార్డు మా దగ్గర ఉంది. దాదాపుగా ఇక్కడ 50,000 పైగా రజక జనాభా నంద్యాల వివిధ 7 అసెంబ్లీలకు సంబంధించిన రజక నాయకుల ఓటర్ లిస్ట్ లో మనకు జనాభా సంఖ్య కనిపిస్తుంది. ఇందుకు ఆధారంగా చేసుకుని ఈ మధ్య కాలంలో మేము గవర్నమెంట్ కు ఒక నివేదిక ఇచ్చాము. ఏంటంటే రజక సోదరులకు, యువతకు, ఎస్పెషల్లీ మనకు చదువుకున్న యువతకు ముందు ముందు ఏం కావాలి, ఎలా కావాలి, మోడర్న్ గా వాళ్ళ జీవన విధానము మారడానికి మన వంతు ప్రయత్నం ఏమి అనే ఆలోచనలో ఒక రివ్యూ మీటింగ్ లో మేము మా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేశాము. ఒక రిప్రజెంటేషన్ రూపంలో మన కూటమి పెద్దలందరికీ ఇచ్చాము. వాటి సారాంశం ఏమంటే మా రజక యువతకు మోడర్న్ దోబిఘాట్స్ అలాట్ చేయండి. మోడర్న్ దోబిఘాట్ నంద్యాల జిల్లాకు సంబంధించిన ఒక హెడ్ క్వార్టర్ లో అలాట్ చేస్తే ఇక్కడ పొటెన్షియల్ చాలా బాగుంది.
ఎందుకంటే ఒక మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, లాడ్జెస్ ఉన్నాయి, అలాగే హాస్పిటల్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కువగా ఉన్నాయి, అలాగే కంపెనీస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పొటెన్షియల్ ఎక్కువగా ఉంది. కాబట్టి మా రజక యువత ఇక్కడ జీవనోపాధికి బెటర్ వే మాకు కనపడాలి అని అంటే మోడర్న్ దోబిఘాట్ అనేది కావాలి మాకు అని చెప్పాము. దీనికి సానుకూలంగా మన సీఎం గారు ఈ మధ్యనే అనౌన్స్ చేశారు. ఒక 15 రోజుల ముందు ఆంధ్ర రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాలలో ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ మనకు మోడర్న్ దోబి ఘాట్స్ అలాట్ చేస్తామని మాట ఇచ్చారు. వాటిని ఆధారంగా తీసుకొని అన్ని సంఘాల నాయకులను ఒకే తాటిపైకి తీసుకొచ్చి ఈ రోజు ఈ ప్రక్రియ తీసుకున్నాము, నిర్ణయం తీసుకున్నాము. ముందుగా కూటమి ప్రభుత్వానికి రజక కార్పొరేషన్ నుండి మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మాకు మంచి అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధరేశ్వరి మేడం గారు. ఎందుకంటే మా రజక మహిళలకు ఫిబ్రవరి 8వ తారీఖు ఒక మంచి గుడ్ న్యూస్ ఇచ్చారు. రజకులకి మహిళలకు ప్రతి ఒక్కరు కుట్టు మిషన్ 40 రోజులు, 60 రోజులు, 80 రోజులు ట్రైనింగ్ క్లాస్ తీసుకునే విధంగా మాకు వెసులుబాటు ఇచ్చారు. మా మహిళలందరూ ఆర్థికంగా ఒక ముందడుగు వేయడానికి ఒక మంచి అవకాశాన్ని ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి నమస్కరిస్తూ రజక కార్పొరేషన్ తరపు నుండి మున్ముందు మాకు ఒక జీవో కూడా ఇష్యూ చేశారు. ఏంటంటే ఎక్కడైతే దోబీ ఘాట్స్ అన్ని డ్యామేజెస్ అయ్యారో ఆ దోబీ ఘాట్స్ అన్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి మాకు శాంక్షన్ చేసే విధంగా జీవో పాస్ చేశారు. తర్వాత కొత్త దోబీ ఘాట్స్ కు మాకు పర్మిషన్ కూడా వచ్చేసింది. అలాగే ఎన్ని ఇళ్లకు ఇంతకుముందు 50 ఇళ్లకు ఒక దోబీ ఘాట్ అని అనుకునే వాళ్ళం, ఇప్పుడు అలా కాకుండా 15 ఇల్లు మాత్రమే, కేవలం 15 ఇళ్లకు ఒక దోబీ ఘాట్ ఉండాలి అన్న ఒక ప్రణాళిక సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వము. సో ఈ విధంగా మాకు గైడ్ లైన్స్ వచ్చాయి. అందుకు నంద్యాల జిల్లాకు సంబంధించి ఎక్కడెక్కడ ఎన్ని దోబీ ఘాట్స్ డ్యామేజెస్ అయినాయి, ఎన్ని దోబీ ఘాట్స్ రీకన్స్ట్రక్ట్ చేయాలి, మనకు జిల్లా లెవెల్లో మోడర్న్ దోబీ ఘాట్స్ ఎన్ని చోట్ల, ఏ ఏ అసెంబ్లీ చోట్ల ఎన్ని చోట్ల మేము ఇది యూనిట్ స్థాపించడానికి మనకు అనుకూలంగా ఉండేది ఇక్కడ రజక పెద్దలందరితో మాట్లాడుకొని ఒక ప్రణాళిక సిద్ధం చేసి అదే విధంగా ఇప్పుడు ఆదరణ 3 మనకు పథకం రిలీజ్ చేస్తున్నారు. రేపు 22వ తారీఖు తర్వాత మనకు ఒక సబ్మిషన్ వస్తుంది. అందులో మేము ఆదరణ 3లో మా రజక యువతకు కావాల్సిన ఐటమ్స్ అంటే ఎప్పుడు ఐరన్ బాక్సెస్ కానీ, బకెట్స్ కానీ, వాషింగ్ మిషన్స్ కానీ అలా కాకుండా యూనిక్ గా మాకు ఏం కావాలి అనేది ఒక నిర్ణయం జరుగుతుంది. ఈ రోజు జరిగిన తర్వాత మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము అది సబ్మిట్ చేస్తాము. సో ఇవన్నీ మమ్మల్ని కన్సిడర్ చేసి మా రజక జాతికి ఏం కావాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి రజకులకు ఒక చేయూతనిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి రజక కార్పొరేషన్ తరపున అలాగే రజక బంధుమిత్రులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. జై హింద్, జై భారత్.
ఓకేనా?
ఓకే.
నమస్కారం. ఇక్కడికి ఈరోజు ఏపీ రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి మేడం గారు వచ్చారు. మేము ఈ ప్రోగ్రాం కోసం వారం 10 రోజుల నుంచి చాలా కష్టపడినాము. ఇది సక్సెస్ చేయాలని మా వాళ్ళందరూ వచ్చి చాలా ఎంకరేజ్గా ఉన్నారు. ఇది మా సమస్యలు కొన్ని మేడం గారి దృష్టికి తీసుకొస్తే మేడం గారు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారని మేము ఆశిస్తున్నాము. ఈరోజు చాలామంది వచ్చినారు, సభ సక్సెస్ అయింది. కొన్ని వినతులు ఉన్నాయి, మేడం గారికి ఇస్తున్నాము, వారు స్వీకరిస్తారని. జై రజక.